అనంతపురం బీసీ సెల్ ఆవుల కృష్ణయ్య గారి అధ్యక్షతన వివిధ బీసీ సంఘాలు సాధికార కమిటీ నాయకుల సమావేశం ముఖ్య ఉద్దేశం, ఈ సైకో జగన్ రెడ్డి ఒక అవకాశం అని వచ్చి ఇమ్మని చెప్పి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల అన్ని వర్గాలను కూడా నాశనం చేశాడు. మళ్ళీ రెండో అవకాశం కోసం మరో డ్రామా ఎత్తుకొని వస్తున్నాడు. మా బీసీలు, మా ఎస్సీలు, మా ఎస్టీలని. ఆయన బీసీలు లేరు, ఎస్సీలు లేరు, ఎస్టీలు లేరు. కేవలం ఆయన చుట్టూ నలుగురిని సామా తన సామాజిక వర్గాన్ని పెట్టుకొని పరిపాలన చేయడం, తన సామాజిక వర్గాన్ని అధికారంలో లేపించుకొని భయభ్రాంతులు చేసి పరిపాలన చేసిన దుర్మార్గం పాలన ప్రతి ఒక్కరు కూడా గమనించారు. వచ్చే ఎన్నికల్లో ప్రతి బీసీ నాయకులు, ప్రతి బీసీ వ్యక్తులు కూడా గమనించాల్సిన విషయం, ఇంతవరకు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా బీసీలు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఎంతో అభివృద్ధి చెందిన అంటే కేవలం తెలుగుదేశం పార్టీ ద్వారా జరిగింది. కానీ ప్రస్తుత పాలనలో ఆ బీసీలు ఎలాగైనా రాజకీయంగా అణగదొక్కాలనే దురుద్దేశంతో ఆయన అక్రమ కేసులు అయితేనేమి, అక్రమ ఆస్తుల దోపిడీ అయితేనేమి ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చిన ప్రతి బీసీ కూడా గమనించాలి. వచ్చే ఎన్నికల్లో ఈ రాష్ట్రానికి బీసీలు అభివృద్ధి చెందాలంటే కేవలం చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమనేది ప్రతి ఒక్కరు గమనించాలి. వచ్చే ఎన్నికల్లో మన సైకో ముఖ్యమంత్రిని ఎలా బంగాళాఖాతంలో కలపాలని కూడా ప్రతి బీసీ కూడా నిర్ణయించుకున్నారు. వచ్చే ఎన్నికల్లో ఆయన తప్పకుండా పులివెందులతో సహా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా ఓడిపోతున్నాడు. ఇరవై ఐదు పార్లమెంటు కూడా ఉమ్మడి అభ్యర్థులు గెలవబోతున్నారు. ప్రతి ఒక్క బీసీ కూడా ఆలోచన చేయాలి. మనం ఇంతవరకు ఏదో వృత్తి పనులు చేసుకొని బతుకుండే వాళ్ళకు ఈరోజు ఎంతోమందికి మంత్రులను, రాజ్యసభ సభ్యులను, ఎంపీలను ఎన్నో చేసిన ఘనత కేవలం తెలుగుదేశం పార్టీతో దక్కింది. ఇంకా భవిష్యత్ కాలాల్లో కూడా ఈ సాధికార కమిటీలు అనేసారు. ఆ సాధికార కమిటీల ద్వారా కూడా నామినేట్ పదవులు కూడా చాలా కులాలు, అన్ని ప్రతి కులానికి కూడా నామినేట్ పదవుల్లో అవకాశం ఉంటుందని కూడా ప్రతి బీసీ కూడా చూడాలి. అదే వైసీపీ ప్రభుత్వంలో పది మంది బీసీ మంత్రులు చేసిన వాళ్ళకు ఒక ప్రెస్ మీట్ ఇట్లా మాలాగా వచ్చి ప్రభుత్వ పథకాలు కానీ పార్టీ విషయాలు కానీ చెప్పడానికి ధైర్యం లేదు, చేయడానికి అర్హత లేదు, హక్కు లేదు వాళ్ళకు. తర్వాత యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టాడు. ఏ కార్పొరేషన్ నుంచి ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన్ని పోలేదు. అదే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగు కోట్లాది రూపాయలు మా కులాలందరూ కూడా మేము రుణాలు ఇప్పించగలిగినాం. ఈరోజు ఆయన అదే కార్పొరేషన్లో తాకట్టు పెట్టి ఆయన ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు. కేవలం కార్పొరేషన్లు యాభై ఆరు పెట్టడం ఎందుకు, ఆయన తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకోవడానికి మాత్రం తప్ప బీసీలు ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి ఏమాత్రం కాదని కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు గమనించాలి. వచ్చే ఎలక్షన్లో మన అనంతపురం జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీలు, రెండు పార్లమెంటు కూడా ప్రతి ఒక్కరు గెలిపించాలని ప్రతి బీసీని పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.